రేపు భవిష్యత్తు నాయకులుగా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. అటువైపు వాళ్ళని నడిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు రాజకీయ నాయకులుగా ఎదగాలన్నా, ఒక సంస్థలో పనిచేసి ముందుకు తీసుకువెళ్ళాలన్నా వాళ్ళ నాయకత్వ లక్షణాలు అలవర్చేటువంటి అవసరం ఉంది. వాళ్ళు మనసులో ధైర్యం నింపాలి, అలాగే బాధ్యత నింపాలి, అలాగే త్రికరణ శుద్ధి నింపాలి. వాళ్ళు చెప్పేది కానీ చేసేది కానీ వాళ్ళు ఆలోచించేది కానీ ఒకే విధంగా ఉండేటట్టుగా తయారు చేయాలి. దానికి అందరూ కూడా కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి స్కూల్లో ఖచ్చితంగా ఆ విధంగా విద్యార్థులు తయారవుతారనే నమ్మకం నాకు ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ స్కూల్కి కావాల్సినటువంటి సహాయ సహకారాలు నేను ఎప్పుడు అందిస్తానని మాటిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మనం పిల్లల్ని పరిపూర్ణంగా తయారు చేయడంలో ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఇది కేవలం టీచర్స్తోనో స్కూల్లోనే నేర్చుకుంటారని అనుకోవద్దు. దాని పట్ల తల్లిదండ్రులకు కూడా అదే స్థాయి, టీచర్స్కి ఎంత ఎంత బాధ్యత ఉందో తల్లిదండ్రుల పట్ల పైన కూడా అంతే బాధ్యత ఉంది. కనుక ఒక వ్యక్తిని మనం పరిపూర్ణంగా తయారు చేయాలంటే టీచర్స్తో పాటు తల్లిదండ్రులతో పాటు సమాజంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు చాలా నమ్మకం ఉంది. ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు, ఇందాకలే ప్రిన్సిపల్ గారు చెప్పారు, మంచి ర్యాంకులు వచ్చి మంచి స్థాయిలో ఉన్నారని. ఇప్పుడే చైర్మన్ గారు కూడా చెప్తున్నారు, జిఎంఆర్ గారు చెప్పాలంటే మన ఉత్తరాంధ్రలో మంచి బిజినెస్ టైకూన్ జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ కావచ్చు. వాళ్ళ అబ్బాయి ఇక్కడ చదువుకొని మొన్నే వచ్చి ఈ ప్రాంతం అంతా చూసుకుని వెళ్ళారట. అంటే ఎంత లెగసీ ఉందో అన్నది మనం గమనించుకోవాలి. కనుక ఈ స్కూల్ ఇంకా అభివృద్ధి చెందాలని, ఇంకా మంచి విద్యార్థులను తయారు చేయాలని, ఈ దేశానికి ఉపయోగపడేటట్టుగా, ఈ ప్రాంతానికి ఉపయోగపడేటట్టుగా తయారు చేయాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు కూడా కేవలం మనం చదువుకొని ఉద్యోగం చేసుకుని సెటిల్ అవుదామనే కాదు, ఈ సమాజం పట్ల కూడా బాధ్యతగా ఉండాలనే విధంగా పిల్లలు ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. లీడర్షిప్ వైపు నడవాలని నేను ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.